దెబ్బకు దెబ్బ అనగనగా ఒక ఊరు ఆ ఊర్లో సుబ్బన్న అనే రైతు ఉండేవాడు ఆయనకి కొద్దిపాటి పొలం కొన్ని ఆవులు ఉండేవి పం పంటల కంటే పొలాల్లోనే తర్వాత రాబడి ఉండటం చేత తన దగ్గరున్న ఆవుల సంఖ్యను ఎక్కువ చేసుకున్నాడు సుబ్బన్న చివరికి సుబ్బన్న దగ్గర ఆవుల సంఖ్య ఎంత ఎక్కువైందంటే ఆయనకి ఇంకా తన ఆవుల్లో ఒకదాని కొట్టం బయట కట్టేయక తప్పలేదు కొట్టంలో చోటు లేదు మరి తన దగ్గర ఉన్న ఆవులన్నింటిలోకి అనుకువైన ఒక సన్న నావును బయట కట్టేస్తానన్నప్పుడు సుబ్బన్న ఆవు చాలా మంచిది అది ఎంత మంచిదంటే ఏ సమయంలోనైనా పాలిచ్చేది మంచిగా దూడను వదలాల్సిన పడి కూడా లేకుండానే పాలు ఇచ్చేంత సాధువైన ఆవు అది సుబ్బన్న దగ్గర ఒక మంచి కోడిపుంజు కూడా ఉండేది రోజు ఇక తెల్లవారకుండానే అది తన గంభీరమైన కోతతో వీధులోని వారందరినీ నిద్రలేపేది ప్రతిరోజు ఆ కోడిపుంజు కూసే మూడవ కోతకు సుబ్బన్న మేలుకొని పాలు పెనటానికి కొట్టంలోకి పోయేవాడు సుబ్బన దినచర్యను గమనించిన పక్కింటి ఆమె పిసినారి పొల్లమ్మకు ఒక దురా దూరాలోచన వచ్చింది ఇక ఆమె రోజు తొలి కూడకే తొలి కోడి కొత్తకే మేలుకోవడం మొదలెట్టింది లేచిన వెంటనే గబగబ సుబ్బన దొడ్లకు పోయేది కొట్టం బయట కట్టేసిన ఉంచిన ఆవు పాలని చక్కచక్క పిండేసుకొని ఇంటికి పారిపోయేది పాపం మూడో కోడి కొత్తకు మేలుకున్న సుబ్బన్న దొడ్లకు పోయి చూస్తే బయట కట్టేసిన ఆవు పాలిచ్చేది కాదు కారణం అర్థం కాక సుబ్బన్న అయ్యోమయంలో పడిపోయాడు ఓ నాలుగు రోజులు ఇక లాభం లేదని తానే స్వయంగా కాపలా ఉండి ఒక రాత్రంతా మేలుకొని చూశాడు మాయమవుతున్న ఆవు పాలని ఎట్టుపోతున్నాయో తెలుసుకునేందుకు కోడి కూసిందో లేదో ఒక స్త్రీ రూపం దొడ్లకు ప్రత్యక్షమైంది అది నేరుగా ఆవు దగ్గరికే వెళ్ళి ఆత్రంగా పాలన్ని పిండుకునేది ఆ పైన ఆ ఆకారం పక్కనుండే పుల్లమ్మ ఇంట్లోకి పోయింది చూస్తున్న సుబ్బన్నకు విషయం అర్థమైంది రోజు పాలన్ని పిండుకుపోతున్న పుల్లమ్మకు గట్టి గుణపాఠం చెప్పాలనుకున్నాడు ఆ రోజునే కోడిపుంజుని తమ బంధువులు ఇంటికి పట్టించి పంపాడు చీకటి పడుతుండగా తమ వీధులోనే ఉండే చాకలి పుల్లన్న ఇంటికి వెళ్ళి అతని గాడిదను ఒక రాత్రికి తన దొడ్లో కట్టేసుకుంటానని అడిగాడు సుబ్బన్నైతే పశువులు పశువులకు మంచి పచ్చగడ్డి వేస్తాడు గాడిదకు ఆ రాత్రి పండగే మరి అందుకనే ఒక రాత్రి ఏమిటి ఎన్ని రాత్రైనా సరే పట్టుకు పొమ్మన్నాడు పుల్లన్న ఇక సుబ్బన్న రోజు కొట్టం బయట ఆవును కట్టేసే స్థానంలో ఆ గాడిదను కట్టేసి దానికి బాగా పచ్చగడ్డి వేశాడు దొరక దొరక పచ్చగడ్డి దొరకడంతో కడుపు ఉబ్బేటట్టుగా తినింది ఆ గాడిద చీకట్లో ఎవరైనా చూస్తే దాన్ని ఆవే అనుకుంటారు అన్నీ ఆమార్చిన తర్వాత సుబ్బన్న ఒక మూలగా కూర్చోటు చూసుకొని హాయిగా నిద్రపోయాడు ఇక మరునాడు జమున కోడి కుయ్యలేదు రోజు సరైన సమయానికి వచ్చే పొల్లమ్మ ఆ రోజు కాస్త తడబడి అయ్యో చాలా ఆలస్యమైందే అన్నట్లు గబగబ దొడ్లకు ప్రవేశించి నేరుగా ఆవు దగ్గరికి పోయింది ఆత్రంలో దాని ఆకారాన్ని కానీ పరిమాణాన్ని కానీ గమనించకుండానే పాలను పిండేందుకు కూర్చుంది అలా కూర్చుందో లేదో దబీమని ఒక గట్టి తన్ను శబ్దం ఆ వెంటనే టంగు మన ఇత్తడి సక్కు ఉండకూడ శబ్దం అయ్యో మన అరుపు వెలువడ్డాయి బెదురుకున్న గాడద పుల్లమ్మను మళ్ళీ మళ్ళీ తన్ని ఒళ్ళు హూనం చేసేసింది దొంగ దొరకుపోయింది తన తప్పుకు పరిహారంగా పుల్లమ్మ ఒక వరం ఒక వారం రోజుల పాటు సుబ్బన గోడ్లోకి ఉచితంగా చాకరీ చేయవలసి వచ్చింది దానికి తోడు విరిగిన ఎముకలు సరి చేసుకునేందుకు చాలా డబ్బులు ఖర్చు